Hi everyone, good evening, welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. అందరూ సర్వపిండి ఎలా ఉంటుంది ఒకసారి అయితే చూపించమని అడుగుతున్నారు కదా. గో ఆల్రెడీ సర్వపిండి అయితే పెట్టేస్తుంది అక్క. ఈ కలిపేటప్పుడు అయితే నేను లేను, అన్నీ కలిపిన తర్వాత అయితే వచ్చాను. ఇంకా ఇందులో వచ్చేసి ఇది ఇది మాత్రం వరిపిండి. వరిపిండి అంటే బియ్యం పిండి. బియ్యం పిండిలో ఆనియన్స్, పల్లీలు, పప్పు, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, జీలకర్ర ఇంకా అన్నీ అయితే వేసి మంచిగా ఇట్లా కలిపి పెట్టింది వాటర్ వేసి. ఇప్పుడైతే ఇది ఎలా చేసుడో చూద్దాం రండి. ఇలానైతే ఒత్తుకుంటుంది, మొత్తం అయిపోయింది. ఇంకా దీనికి పెట్టడం ఇలా హోల్స్ చేస్తుంది. హోల్స్ చేయడం వల్ల ఏంటంటే మంచి కాలుద్ది అన్నమాట. హోల్స్ వేసి అందులో ఆయిల్ అయితే వేస్తుంది. ఈ హోల్స్ చేయడం వల్ల మధ్యలో మంచి కాలుద్ది అన్నమాట. ఆల్రెడీ ఒకటైతే స్టవ్ మీద ఉంది, ఇలా కాల్చుకోవాలి. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఒకటి పెట్టేసింది, ఆల్రెడీ తీసేసింది, ఇది అయిపోయింది. సేమ్ ఈ ప్రాసెస్లోనే ఇంకా పెట్టేసుకోవడమే. ఆయిల్ వేసి ఇంకా మనకు ఇలా సర్వపిండి పెట్టుకోవడానికి కూడా సపరేట్ ఉంటాయి గిన్నెలు. ఇదిగో సర్వపిండి గిన్నెలు ఇలా ఉంటాయి. ఇందులో అయితే మంచిగా ఆయిల్ వేసేసుకొని అందులో ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇప్పుడు ఏ సేమ్ ఇలా హోల్స్ వేసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అంతే. ఇంకా సర్వపిండి ప్రాసెస్ అంత పెద్దగా ఏముండదు. కాకపోతే నేను ఇంకా కలిపేటప్పుడు అయితే చూపించలేకపోయాను. మళ్ళీ ఎప్పుడన్నా వీడియో అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియో చూడండి. క్రిస్పీ క్రిస్పీ సర్వపిండి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇలా ట్రై చేయండి ఒకసారి. హర హర మహాదేవ శంభో శంకర. మళ్ళీ ఒక్క దాంట్లోనే అయితే పెట్టేసింది. ఆల్రెడీ ఒకటి స్టవ్ మీద అయితే అయిపోతుంది. ఇలానే ఒకటి తర్వాత ఒకటి పెట్టుకోవాలి అంతే, ఇంకా ఏం లేదు. ఒకటి తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. పలసగా పెట్టుకోవాలి, మందం పెట్టుకుంటే ఉడకదు. ఇదైతే ఇంకా కా కాలిపోయింది ఏమో. ఇగో సెకండ్ది కూడా రెడీ అయిపోయింది, ఇప్పుడు తీస్తుంది చూడు. చాలా సింపుల్ ప్రాసెస్ అంతే. సెకండ్ది కూడా రెడీ. ఇంకా ఇది ఫస్ట్ది, ఇది సెకండ్ది, ఇంకా థర్డ్ది అక్కడ అవుతుంది. ఇంకా ఇందులో పిండి ఉంది. సేమ్ ఇదే ప్రాసెస్లో పెట్టుకోవాలి. ట్రై చేయండి ఒకసారి. ఇలా ఇంత పిండి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా మనం ఇది పెట్టే ప్రాసెస్ చూద్దాం. ఎమ్మి ఎమ్మి సర్వపిండి. సర్వపిండి అంటే ఏంటో మీకు తెలియదు కదా, ఏం లేదు ఇంతే. వరిపిండిలో కారం, ఉప్పు, కరివేపాకు, కళ్యమాకు, కొత్తిమీర, నువ్వులు, పల్లీలు, పప్పు అన్నీ వేసుకొని వాటర్లో పిసుకొని మంచిగా ఇలా కొంచెం ఆయిల్ వేసి గిన్నెలో ఇలా సన్నగా ఒత్తుకోవాలి అంతే. చూడండి సేమ్ ఇలాగే.
కానీ టేస్ట్ అయితే బాగుంటుంది అబ్బా, ఒకసారి ట్రై చేసుకోండి. ఇంకా అంతే, ఒత్తేసుకోవడం అయిపోయింది. ఇంకా హోల్స్ వేస్తుంది చూడు. హోల్స్ వేసి అలా ఆయిల్ వేయడం వల్ల అడుక్కు ఒకవేళ ఇట్లా పలసగా లేకుండా మందం ఉన్న కొంచెం మంచిగా కాలుద్ది అన్నమాట. అందుకోసమనే ఆ హోల్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెడతావారా? అది వద్దా?
ఇంకా ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇదైతే ఇంకా స్టవ్ మీద పెట్టేసింది. జస్ట్ ఇలా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవడమే. ఇంకా ఇంకా ఇది కూడా అయిపోతుంది, ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంకా మంచిగా ఇలా కాలిపోవాలన్నమాట. మంచి కాలింది చూడండి, ఇలా కాలిపోవాలి మంచిగా.
సుబ్రహ్మణ్యం.
Okay, yummy yummy crispy crispy sarvapindi. మీ సైడ్ ఏమంటారో మాకైతే తెలియదు, మేమైతే సర్వపిండి అంటాము. కొంతమంది ఏమో గిన్నె పిండి అంటారు, రకరకాలుగా అనుకుంటారు ఇంకా.
గంజి పిండి.
ఓకే, గంజి పిండి. <laughs> బాయ్ ఫ్రెండ్స్, మరి ఇంకా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీగా. ఇలానే ఒకటి తర్వాత ఒకటి తీసుకుంటూ పెట్టుకోవాలి అంతే, ఇందులో ఏం లేదు. సర్వపిండి అంటే సర్వపిండి, గిన్నె పిండి, గంజి పిండి, ఇంకా రకరకాలుగా మీరు ఎలా పిలుచుకుంటే అలా ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చెప్తాను. వరిపిండిలో కారము, ఉప్పు, ఎల్లిపాయ, ఉల్లిపాయ, జీలకర్ర, పల్లీలు, పప్పు, కరివేపాకు, కళ్యామాకు అన్నీ వేసి అయితే వాటర్లో పిసుకొని పెట్టుకోవాలి అంతే. ఇంకా మనం ప్రాసెస్ చూసాం కదా ఇంతకుముందు, సేమ్ అలాగనే ఒకటి తర్వాత ఒకటి పెట్టేసుకోవాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బాయ్. మళ్ళీ ఒకసారి అయితే పెట్టినప్పుడు అయితే మంచిగా అన్నీ మిక్స్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను video. Okay friends, bye. Okay, మా సర్వపిండి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే తినేస్తున్నాను. మీరు ఏం తిన్నారా? చాలా క్రిస్పీ క్రిస్పీ ఉంటుంది ఫ్రెండ్స్ సర్వపిండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి అయితే క్లియర్గా నేనైతే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.